స్థానిక S S sports academy Gudur shooting నందు నిర్వహించిన అండర్ ఫోర్టీన్ మరియు సెవెంటీన్ బాలబాలికల షూటింగ్ జిల్లా జట్టు ఎంపికల కార్యక్రమమునకు ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు, క్రీడా పోషకులు కడివేటి చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. జిల్లాలోని వివిధ పాఠశాలల నుండి నలభై మంది క్రీడాకారులు ఎంపికలలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కడివెటి చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే క్రీడల్లో పాల్గొంటూ భవిష్యత్తులో చక్కని ఉద్యోగ అవకాశాలు పొందాలని సూచించారు. ఈ పోటీలకు సెలక్షన్ కమిటీ సభ్యులుగా సీనియర్ వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు ఎస్ సుబ్రహ్మణ్యం, పిడి కరీముల్లా, రమేష్, సురేష్, విజయలక్ష్మి, విజయ వ్యవహరించారు. కార్యక్రమంలో Little Angels correspondent Srikanth Reddy, Sri Gayatri English medium school Shivakumar Reddy, Varahi English medium school Chandrasekhar మరియు ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీ అధినేత శంకర్, షూటింగ్ కోచ్ జయశంకర్, క్రీడాకారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Thank you.
Slow motion.
మాట్లాడొచ్చు అనుకుంటాను, అది వీడియో కదా.
నాకు తీసుకొని షూట్ చేయండి. షూట్ చేయండి.
ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీకి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈ ఒక అకాడమీ జిల్లాలోనే నాకు తెలిసి ఈ ఒక ఆర్చరీ ఇంత ఎక్స్పెన్స్, రైఫిల్ షూటింగ్ కానీ అన్ని విధాలు అన్ని విభాగాల్లో, ఎందుకంటే నేను నెల్లూరులో కూడా చూశాను, ఈ ఒక ఇంత సౌకర్యాలు మనకి ఎక్కడా లేదు. మన గూడూరు చేసుకున్న అదృష్టం శివశంకర్ మాస్టర్ బ్రదర్స్ ఇద్దరు మనకిక్కడ దొరకటం, వాళ్ళ ప్రోత్సాహం అంటే వాళ్ళకున్న కసి, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ నేను గత పదిహేను ఏళ్ళ నుంచి చూస్తూనే ఉంటా. ఎందుకంటే మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్స్కి అసలు లెక్కే లేదు వాళ్ళకి. నేషనల్స్లో మన పిల్లలు ఎంతమంది ఉన్నారంటే బంగారు పతకం ఈ ఆర్చరీలో షూటింగ్లో సాధించగల ఒక శక్తి ఒక ఎస్ఎస్ స్పోర్ట్స్ మాత్రమే మా అకాడమీకే ఉందని నేను గర్వంగా కూడా చెప్పడానికి జరుగుతుంది. దానికి తగ్గట్టు ఈ పిల్లల సాధన కూడా నేను అప్పుడప్పుడు ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూస్తుంటా, ఎంత పట్టుదలగా ఎంత నిబంధతతో ఆ ఒక్క గేమ్ని పిల్లలకి వాళ్ళు బోధిస్తారో నా కళ్ళారా నేను చూశాను. అందులో ఈ అకాడమీని ఓపెనింగ్ చేసేటప్పుడు నన్ను కూడా ఆహ్వానించిన దానికి చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే ఇంత పెద్ద అకాడమీని నా చేతుల మీద కూడా ఇక్కడ టెంకాయ కొట్టించిన దానికి చాలా సంతోషపడుతూ ఈ ఒక అకాడమీ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈరోజు సెలక్షన్ ఫిజికల్ డైరెక్టర్స్ అంతా కూడా నెల్లూరు నుంచి మన గూడూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఫిజికల్ డైరెక్టర్స్ అంతా కూడా వచ్చున్నారు. వాళ్ళకందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ఎల్ఐపి స్కూలు మా శ్రీకాంత్ గారు కానీ, మన గాయత్రి ఎం హై స్కూలు కరస్పాండెంట్ మా శివకుమార్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ రేపు సెలక్షన్లో రేపు సెలెక్ట్ అయినా అవ్వకపోయినా మనం బాధపడాల్సిన అవసరం లేదు. అవ్వకపోతే ఇంకా మనకు కసి పెరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఒక మంచి ఫిజికల్ డైరెక్టర్స్ కూడా మీకు సెలక్షన్ టీం కూడా మంచి టీం వచ్చిందమ్మా, మీ అదృష్టం గూడూరుకి. ఈ ఒక టీము కూడా మనం అభినందన తెలియజేస్తూ బాగా ఈ స్పోర్ట్స్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ అధినేత శివశంకర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
నేను ఈరోజు నన్ను ఆహ్వానించిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చేదాకా తెలియదు ఈ అకాడమీ ఇంత చక్కగా ఉందని. ఒక రకంగా గూడూరు ప్రజానీకానికి ఇది ఒక మంచి అవకాశం, ఉపయోగించుకోవాలి. కారణం ఏంటంటే కేవలం పెద్ద పెద్ద పట్టణాలకే పరిమితమైనటువంటి అకాడమీ మన గూడూరు పట్టణానికి శివశంకర్ మాస్టారు తీసుకురావడం ఎంతో అభినందనీయం. అదేవిధంగా శివశంకర్ మాస్టర్ కేవలం ఈ రైఫిలే కాదు, ఆర్చరీ, కరాటే వీటిలంతా శిక్షణ ఇస్తున్నాడు. ముందుగా గూడూరులో ఉండే విద్యార్థులు తల్లిదండ్రులు ఒక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు పిల్లలు చదువుకి చాలా ఒత్తిడికి లోనవుతున్నారు. చదువుతో పాటు ప్రతి ఒక్క విద్యార్థి ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొంటే పిల్లలకి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి దీన్ని ఒక అకాడమీ ఒకరిని ఈ ఫెసిలిటీస్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఉపయోగించుకుంటే పిల్లలు కూడా భవిష్యత్తులో బాగు బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఈరోజు ఈ సెలక్షన్కి వచ్చేసినటువంటి విద్యార్థులకి అందరికీ నా ఒక ఆశీస్సులు తెలియజేస్తున్నాను. All the best for your selection. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శివశంకర్ మాస్టర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అకాడమీ ఆధ్వర్యంలో మరియు అదేవిధంగా School Game Federation of S P S R Nellore district వారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి షూటింగ్ సెలక్షన్స్ కార్యక్రమంలో మరి ఈరోజు ఇక్కడ చక్కని ఈ యొక్క రేంజ్ మరి సందర్శించేందుకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆది స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి స్కూల్ గేమ్ ఫెడరేషన్ తరఫున మరి ఇక్కడ మా ఫిజికల్ డైరెక్టర్స్ వారందరూ కూడా విచ్చేసినారు. వారందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఎల్ఏపి స్కూల్ కరస్పాండెంట్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా శివకుమార్ రెడ్డి గారు, వీరందరూ కూడా విచ్చేశారు. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఇక్కడ పేరెంట్స్ వచ్చినారో వారందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు స్కూల్ గేమ్ ఫెడరేషన్ సంబంధించిన అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ సెలక్షన్స్ ఇక్కడ బాలబాలికలకు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇంత చక్కని ఏర్పాట్లు మాకు అందించినటువంటి ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీ మరి శంకర్ గారికి, జయశంకర్ వీరిద్దరికి కూడా మా యొక్క School Game Federation S P S R Nellore district తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఏదైతే ఎంపికలు ఉన్నాయో ఎంపికల ఎంపికల కార్యక్రమంలో మరి వారందరి సహాయ సహకారాలతో చక్కని షూటింగ్ సంబంధించినటువంటి క్రీడాకారులు క్రీడాకారులను ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. అందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఇటువంటి కార్యక్రమం ప్రారంభించిన ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీకి ముఖ్యంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thanks to S S Sports Academy for conducting this kind of wonderful events. ఇలానే కాదు, నేను గత మూడు నెలలుగా నేను చూస్తూ ఉన్నాను. స్కూల్ ప్రారంభం దగ్గర నుంచి ఈ ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీ వాళ్ళు ఈ ఒక్క రైఫిల్ షూటింగ్ అనే కాకుండా ఆర్చరీ అని అన్ని విభాగాలలో స్టూడెంట్స్ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ యొక్క ప్రతిభను బయటకు తీసుకొస్తున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, జనరల్గా స్కూల్స్లో చదువులు పరమావధిగా జరుగుతూ ఉంది. అలా కాకుండా ఓన్లీ చదువులే కాకుండా మనం కొన్ని కొన్ని దేశాల్లో చూస్తే ఈ స్పోర్ట్స్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా చేయనే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ భగవద్గీత బాగా చదవగలుగుతున్నాడు, అదే స్టూడెంట్ ఇంకొక స్టూడెంట్ స్పోర్ట్స్ బాగా ఆడగలుగుతున్నాడు. ఈ భగవద్గీత బాగా చదివిన స్టూడెంట్ ప్రతిభావంతుడే ఖచ్చితంగా, కానీ స్పోర్ట్స్ ఎవరైతే ఆడతారో వాళ్ళు ఫిట్గా ఉంటారు, వాళ్ళే సమాజానికి ఎక్కువగా ఉపయోగపడతారు. ఆ విధమైన సపోర్ట్ మనకి ఈ ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీ నుంచి మన గూడూరు ప్రాంతంలో, మన గూడూరు మున్సిపాలిటీలో రావడం అది మన అదృష్టంగా భావిస్తూ వారాహి స్కూల్ తరఫున ఎప్పుడు ఈ ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీకి అదే విధమైన సపోర్ట్ ఉంటుందని ఇంకొకసారి తెలియజేస్తూ వాళ్ళకి ఇంకొకసారి అభినందన.